అభివృద్ధిలో రామచంద్రాపురాన్ని ఆదర్శంగా నిలబెట్టాం. చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఆదరించండి. చిత్తూరులో ఓటర్లకు ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి విజ్ఞప్తి. రామచంద్రాపురం మండలంలో ప్రతి పల్లెను అభివృద్ధి చేశాం. కోట్లు ఖర్చు చేసి గ్రామీణ ప్రాంతాల రూపురేఖలు మార్చాం. సీకేపల్లి పంచాయతీలోని అన్ని గ్రామాలను ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డిలు అభివృద్ధి చేసి దేశానికి ఆదర్శంగా నిలిపారు. వచ్చే ఎన్నికల్లో చంద్రగిరి ఎమ్మెల్యేగా మోహిత్ రెడ్డిని ఆదరించాలని ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి విజ్ఞప్తి చేశారు. సీకేపల్లి పంచాయతీ పరిధిలో చిట్టత్తూరు హరిజనవాడ సోమవారం రాత్రి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఓటర్లతో ఆత్మీయంగా మాట్లాడుతూ గత 5 సంవత్సరాలలో రామచంద్రపురం మండలంలో కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేశామని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల వారిని ఆదరించి ఆదుకుంటే చెవిరెడ్డి ప్రతి కుటుంబాన్ని తన సొంత కుటుంబ సభ్యులుగా భావించి ఎలాంటి ఆపద వచ్చినా, పండగలు వచ్చినా, కష్టం వచ్చినా ఆదుకున్నారు. ప్రతి పంచాయతీలో సచివాలయ భవనాలు, రైతు భరోసా భవనాలు, హెల్త్ క్లినిక్లు, ధ్యాన మందిరాలు, సమావేశ మందిరాలు, సీసీ రోడ్లు, మరుగు కాలువలు, తారు రోడ్లు, గ్రావెల్ రోడ్డు పనులు పూర్తి చేశామని అన్నారు. కరోనా సమయంలో పత్తా లేకుండా పారిపోయి వరదల సమయంలో ముఖం చాటేసి ఎన్నికల్లో మాపై విమర్శలు చేస్తూ మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చిన ప్రత్యర్థి పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకున్న చెవిరెడ్డి బిడ్డను ప్రతి ఒక్కరూ ఆదరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు దామోదర్ రెడ్డి, మురగయ్య, బీకీ రెడ్డి, స్థానిక నాయకులు సిద్ధారెడ్డి, లోకనాథ్ రెడ్డి, యశ్వంత్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కేశవరెడ్డి, మురగారెడ్డి, బాలకృష్ణారెడ్డి, భాస్కర్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మంచి మెజారిటీతో మన మోహిత్ రెడ్డిని గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
ప్రధాన కూడా. సార్.